Hello friends, welcome back to our channel Women's Art Kitchen Special. అందరూ ఎలా ఉన్నారు? బాగున్నారా? నేను బాగున్నానండి. ముందుగా వెంకటేశ్వర స్వామి సప్త శనివారం పూజా విధానం నాలుగో శనివారం నేను ఇంట్లో ఎలా పూజ చేసుకున్నాను చూసేయండి. గోవింద హరి గోవింద గోకుల నందన గోవింద, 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 గోవింద హరి గోవింద గోకుల నందన గోవింద. చూసారు కదండి. I hope you enjoyed this video. Please do like, share, comment, subscribe and press the bell icon for notifications. Thanks for watching. Take care, bye. మరో కొత్త వీడియోతో మళ్ళీ కలుసుకుందాం. అంతవరకు సెలవు, బాయ్.